హాయ్ అండి, మనం హెల్దీ లడ్డు ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఈ లడ్డుకు కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం రండి. బాదం పప్పులు 100 గ్రాములు, ఖర్జూరం 100 గ్రాములు, బెల్లం 100 గ్రాములు, అవిసె గింజలు 100 గ్రాములు, పల్లీలు 100 గ్రాములు, రాగి పిండి 100 గ్రాములు, నెయ్యి 100 గ్రాములు తీసుకున్నాను నేను. ఎండు కొబ్బరి 100 గ్రాములండి. మొత్తం ఇవి ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం రండి ఈ పదార్థాలని. ఈ ఎండు కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని సన్నగా బాణలు పెట్టుకొని దాంట్లో ఎండు కొబ్బరి సిమ్ములో పెట్టుకొని నెయ్యి నూనె ఏమీ వేయకుండా పొడిగానే వేయించుకోవాలండి. ఇది చక్కగా వేగిన తర్వాత బాదం పప్పులు కూడా వేసుకొని వీటిని కూడా సిమ్ములోనే బాగా వేపుకోవాలి. రంగు మారే వరకు వేయించుకోవాలి. తర్వాత మనము అవి కూడా వేగిన తర్వాత పల్లీలు వేసుకున్నాము. పల్లీలు కూడా ఆ విధంగానే వేయించుకోవాలి. బాగా సిమ్ములోనే పెట్టుకొని చక్కగా లోపల లోపల చక్కగా వేగేటట్లుగా చూసుకోవాలి, లేకపోతే పచ్చివాసన ఉంటుంది కదా, అందుకని. తర్వాత అవిసె గింజలు వేసాము. అవిసె గింజలు త్వరగా వేగుతాయి కాబట్టి నేను లేటుగా వేసాను. ఆ అవిసె గింజలు కూడా వేసుకొని అన్నిటినీ కలుపుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం బాణలు పెట్టుకొని దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకొని 100 గ్రాములు రాగి పిండి వేసుకున్నానండి. హెల్దీ కదా రాగి పిండి, అందుకని ఈ హెల్దీ రాగి పిండిని ఈ విధంగా సిమ్ములో పెట్టుకొని చాలాసేపు చక్కగా రంగు మారి మంచి వాసన వచ్చేటట్లుగా వేయించుకున్న తర్వాత కొబ్బరి ముక్కలు త్వరగా వేగవు కాబట్టి, నలగవు కాబట్టి నేను ముందుగా కొబ్బరి మిక్సీ పట్టేసుకున్నానండి. పట్టుకున్న తర్వాత ఇప్పుడు మిగిలినవి ఉన్నాయి కదండి, మొత్తం మనం తీసి పెట్టుకున్నవి, అవి కూడా ఈ విధంగా బరక బరకగా పౌడర్ చేసుకోవాలి. మెత్తగా అయితే పేస్ట్ లాగా బాగోదండి, అందుకని కొంచెం బరకగా పౌడర్ కొట్టుకున్నాను మిక్సీలో. అదిగోండి ఆ విధంగా వచ్చింది మొత్తం పౌడరు. ఈ విధంగా బరకగా కొంచెం చేతికి బరకగా తగిలినట్టుగా. దీంట్లో మళ్ళీ మిక్సీ జార్లోకి మనం బెల్లం 100 గ్రాములు బెల్లము, 100 గ్రాములు ఖర్జూరం తీసుకున్నాము. ఈ ఖర్జూరమును బెల్లము రెండు కలిపి మిక్సీ పడితే ఈ విధంగా ముద్దలాగా వస్తుందండి. ఈ ముద్దని ఇప్పుడు పిండిలోకి తీసుకోవాలి మనము. ఇదిగోండి రాగి పిండిలో వేయించుకున్న రాగి పిండిలోకి మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా ఇవన్నీ, ఇది అది రెండు మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. బాగా మెత్తగా ఇలా నలుపుకుంటూ కలుపుకోవాలి, లేకపోతే ఎందుకంటే కొన్ని ఆయిల్వి కూడా ఉన్నాయి కాబట్టి మెత్త మెత్తగా ఇది అవుతూ ఉంటుంది. అందుకని మంచిగా కలిసేలా కలుపుకొని ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న మిశ్రమం ఉంది కదండి, ఇది ఎందుకంటే బెల్లమును ఖర్జూరం కలిపి మిక్సీ పట్టాం కదా, అది పేస్ట్ లాగా వచ్చింది కదా, ఆ పేస్ట్ ఆ పౌడర్కి బాగా కలిసేలాగా చక్కగా కలపాలండి. నలుపుకుంటూ కలపాలి. ఆ పిండి మొత్తము ఆ మిశ్రమానికి పట్టేలాగా మనం కలుపుకోవాలి, ఎందుకంటే లడ్డుకి మనకి రావాలి కదా. మధ్యలో నెయ్యి వేసుకున్నాను. నెయ్యి 100 గ్రామ్స్ నెయ్యి తీసుకున్నాను నేను. ఆ 100 గ్రామ్స్ నెయ్యి కూడా దాంట్లో మన ఇష్టం అండి, అచ్చంగా నెయ్యితో కూడా చుట్టుకోవచ్చు ఈ లడ్డూలు. అదిగోండి ఆ విధంగా లడ్డుకు వచ్చేటట్లుగా కలుపుకోవాలి మనం క్వాంటిటీ చూసుకుంటూ.
అదిగోండి, ఆ విధంగా బాగా మెత్తగా నలుపుకుంటూ మొత్తం ఈ బెల్లం ఇవన్నీ దాంట్లో కలిసేలా పిండిలో కలుపుకోవాలండి. అదిగోండి, లడ్డు చుట్టున్నాం కదా, ఆ విధంగా చిన్న చిన్న లడ్డూలుగా చుట్టుకొని మనం తింటే ఎంతో హెల్దీ అండి. పిల్లలకి చాలా హెల్దీ అయిన లడ్డు ఇది. మనకైనా సరే ఆడవాళ్ళకైనా మంచి హెల్దీ అండి. ఇందులో అన్ని ప్రోటీన్స్, మంచి విటమిన్స్ ఉన్నాయి కదా. ఈ లడ్డు హెల్దీగా చేసుకొని.